హలో అండి, ఈ శారీ చూసారా? ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉంది కదా. ఇది ప్యూర్ బాందిని శారీ అండి. ప్యూర్ బాందిని అంటే మీకు ఈ డాట్ వస్తుంది కదా, దీనికి ఇలా తాడు చుట్టేసి ఉంటుంది అనమాట. అది ప్యూర్ బాందిని అనమాట. ఇంకా నాకు అక్కడక్కడ శారీలో తాళ్ళు అయితే అలానే ఉన్నాయన్నమాట, ఇంకా తీయలేదు. ఇదిగోండి కొన్ని దగ్గరలో అలానే ఉన్నాయి. ఇది ప్యూర్ బాందిని శారీ అనమాట. చాలా బాగుందండి. కలర్ కాంబినేషన్ చూసి తీసుకున్నాను అనమాట. నేను ఈ శారీకి blouse ఎలా డిజైన్ చేసుకున్నానో చూపిస్తాను. blouse అయితే బార్డర్ కలర్ అయితే వచ్చిందనమాట. వస్తే నేను బ్యాక్ నెక్ అయితే ఇలా అయితే పెట్టాను అనమాట. ఇదిగోండి ఇలా సాఫ్ట్ నెట్ అయితే తీసుకున్నాను, ప్లెయిన్ నెట్ తీసుకొని డబల్ లేయర్ అయితే వేసాను అనమాట. నెట్ వేసి ఇది లేస్ తీసుకున్నాను, 3 మీటర్స్ అయితే తీసుకున్నాను అనమాట లేస్. ఇది ఈ లేస్ ఇగోండి నెక్ ఈ మోడల్ పెట్టేసి మొత్తం ఆ డిజైన్కి లేస్ అయితే వేసాను. ఇవి మనకి మగ్గం వర్క్కి యూజ్ చేసే బీడ్స్ దొరుకుతాయి కదా, అవైతే స్టిచ్ చేశాను అనమాట. బ్యాక్ నెక్ ఇది. ఫ్రంట్ నెక్ వచ్చేసి నార్మల్గా డీప్ నెక్లెస్ మోడల్ వస్తుంది కదా, అలా అయితే ఇచ్చాను అనమాట ఫ్రంట్. ఇంకా హ్యాండ్స్ అయితే ఇలా హైలైట్ అయితే చేశాను. ఇదిగోండి blouse లో వచ్చిన బార్డరే హ్యాండ్స్కి కింద వేసాను. వేసేసి ఇదిగోండి ఇలా టెంపుల్ థీమ్ అయితే పెట్టాను అనమాట హ్యాండ్స్కి. ఇది కూడా డబల్ నెట్టే తీసుకున్నాను అనమాట. ఇక్కడ మధ్యలో ఇక్కడ కూడా లేస్ పెడదాం అనుకున్నా కానీ నాకు బార్డర్ వచ్చినందుకు మళ్ళీ లేస్ పెట్టామనుకోండి హార్డ్ అయిపోతుంది అనమాట, అంత లుక్ కనిపించదు, ఈ బార్డర్ హైలైట్ అవ్వదు అనమాట, అప్పుడు మొరటుగా అయిపోతుంది అనమాట. అందుకని నేను ఓన్లీ ఈ స్టోన్స్ పెట్టి కంప్లీట్ చేసేసాను అనమాట. ఇదిగోండి ఇక్కడేమో స్క్వేర్ షేప్ పెట్టాను, ఇక్కడేమో రౌండ్ అయితే పెట్టాను. డబల్ తీసుకోవాలండి ఎప్పుడే కానీ లైనింగ్ మనము, సారీ లైనింగ్ కాదు నెట్. నెట్ మాత్రం ఎప్పుడు సింగిల్ వేయకండి, డబల్ తీసుకుంటే లుక్ బాగా వస్తుంది అనమాట. డార్క్ కూడా కనిపిస్తుంది మీకు. ఇదిగోండి 2 హ్యాండ్స్ వచ్చేసి ఇలా అయితే తీసుకున్నాను అనమాట. వేసుకుంటే చాలా బాగుంటుందండి. నేను ఇది పిక్ కూడా మీకు సైడ్ యాడ్ చేస్తానండి, ఎలా ఉంది ఏంటనేది. చాలా బాగుంటుంది blouse అయితే. ఇదిగోండి ఇంకా ఈ blouse నుంచి ఇంకా చాలా కాస్ట్లీ శారీ లాగా అయితే అయిందనమాట. పైన బోట్ నెక్ లాగా ఇచ్చేసి ఇదిగోండి ఇలా ఇచ్చానమాట బ్యాక్ నెక్లో. ఫ్రంట్ చెప్పా కదా ఇంకా డీప్ నెక్ అనమాట. ఎలా ఉందండి, నచ్చిందా మీకు? నచ్చితే ఒక్క కామెంట్ చేయండి, అలానే లైక్ చేసి ఫాలో చేయండి. ఓకేనా, బాయ్.